బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం మర్రిమంద పంచాయతీ ఎస్టీ కాలనీకి చెందిన కృష్ణమ్మ వయసు 80 సంవత్సరాలు అస్వస్థతకు గురైనట్టుగా తెలిసింది. అక్కడే ప్రచారం చేస్తున్న వైయస్సార్సీపి మదన్న సైన్యం కు తెలియటంతో వెంటనే అక్కడికి చేరుకుని వైద్యం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని మర్రిమంద పంచాయతీకి చెందినటువంటి షేక్ మస్తాన్ మాట్లాడుతూ ఎస్సీ కాలనీకి చెందినటువంటి కృష్ణమ్మకు అన్ని విధాలుగా అండగా ఉంటానని మా ఎమ్మెల్యే గారైన బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నకి తెలియజేసి అన్ని విధాలుగా సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే పెద్దమ్మకు కావాల్సిన ఆహార వస్తువులు, హాస్పిటల్లో మెడిసిన్స్ అన్ని కల్పించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని మర్రిమంద వైయస్సార్సీపీ నాయకులు షేక్ మస్తాన్, గోపి, రాహుల్, ఈశ్వర్, గరటయ్య, బాలకృష్ణ, మురుగయ్య, వెంకటయ్య, కేశవాచారి, వెంకటరామయ్య, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మర్రిమంద ఎస్టీ కాలనీలో కృష్ణమ్మ అనే పెద్ద ఆమె 2-3 రోజులుగా ఈ పక్క మేము ప్రచారం వచ్చినప్పుడు చూస్తున్నాము.
ఎంతమంది పిల్లకి?
మూతేస్తుంది ఇల్లు. ఇంట్లో ఎవరు ఉండారా లేదా అని చూస్తే ఈమె పడిపోయి ఉన్నది. నీరసించి పడిపోయి దాంట్లో అంతా ఏడు జడ్డు దాంట్లోనే పెట్టుకుని మంచి చూస్తే మంచి వాసన కొడుతుంది. ఏదిరా చూసేకాడికి చూస్తే చచ్చిపోయింది అనుకున్నాం మేమంతా. చూస్తే కొనవ పుడుతూ ఉన్నది. కొనవ పుడుతుండే కాడికి సరే ఆమెకి మంచి బట్టలు తెప్పించి ఒక నైటీ తొడిగిచ్చి ఆడవాళ్ళని పిలిపించి మళ్ళీ డాక్టర్ని పిలిపించినాము. డాక్టర్ని పిలిపించి ఇంజక్షన్ అంతా వేసి ఆమె ఓఆర్ఎస్ మెడిసిన్, టెంకాయ నీళ్లు అవంతా తాగిపించేసరికి ఆమె కొద్దిగా తెప్పరించుకుని కూర్చునింది. కాబట్టి ఇప్పుడేం ప్రాణానికైతే ఇది లేదు, ప్రాణహాని లేదు. మేము మదన్న సైన్యము కాబట్టి మేము మా పనులన్నీ ఇదే విధంగా ఉంటాయి, మా తోటి ఇదే విధంగా ఉంటుంది. ప్రాణంలో చనిపోయే పరిస్థితులు ఉన్నా కూడా మేము వచ్చి మాకు తెలిస్తే మాత్రం మేము కాపాడేస్తాము. కాబట్టి ఇదంతా మా మదన్న మాకు ఇచ్చిన ట్రైనింగ్. ఇవన్నీ మదన్న చెప్పినట్టుగానే మేము కూడా ఏంటంటే ఏడన్నా ఉంటే కూడా నా దృష్టికి తీసుకురండి, నేను కూడా వాళ్ళు సహాయం చేస్తానంటాడు. కాబట్టి ఈ చిన్న విషయమే కాబట్టి ఆయన దృష్టికి తీసుకోపోకుండా మేమే చేసినాము. కాబట్టి పెద్ద ఇప్పుడు ఏ విధంగా ఉన్నది పెద్ద ఇప్పుడు లోపల పోయి చూడండి. అదే రూము, ఆ రూములో అయితే ఆ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది. కరెక్ట్గా ఈరోజు రాకపోతే రేపటికంతా ఆమె చనిపోయే పరిస్థితి.
హైదరాబాద్ అంట.
ఎవరు లేరు ఆమెకి, ఎవరు లేదు కాబట్టి
కొడుకు
మదన్న సైన్యమే ఆమెకి కొడుకులు. ఆమెకి ఏ ఆపద వచ్చినా మేము ఇంకా దగ్గరుండి ఆమె కాపాడుకునే బాధ్యత మేమే తీసుకుంటున్నాం.